విద్యుత్ ఛార్జీల పెంపుపై శాంతియుతంగా నిరసన తెలియజేసి అధికారులకు వినతి పత్రం అందించేందుకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకోవడం సరికాదని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ నాయకులతో కలిసి విద్యుత్ ఛార్జీల పెంపుపై మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ర్యాలీగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట విద్యుత్ కార్యాలయం వద్దకు చేరుకుని నిరసన తెలియజేశారు. విద్యుత్ శాఖ కార్యాలయంలోకి భారీగా నాయకులతో వెళ్తుండడాన్ని అడ్డుకున్న క్రమంలో పోలీసులకు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు స్వల్ప వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో ఆ ప్రాంతంలో కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండే పార్టీ, ప్రజల గుండె చప్పుడు నుంచి ఉద్భవించిన పార్టీ ఇది. పేద ప్రజలకి మేలు జరగాలని ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఇది. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మేలు జరగాలని, రైతు సుఖంగా ఉండాలని, విద్యార్థులు బాగా చదువుకోవాలని, ప్రతి పేద విద్యార్థి బాగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలని జరిపించినటువంటి మహానేత రాజశేఖర్ గారి మరణం తర్వాత ఈ పేద ప్రజలకి తండ్రి చేసిన మేలును కొనసాగించాలి, వీళ్ళని ముందుకు తీసాలి, అభివృద్ధి పథంలో నడిపించాలని మరి పార్టీ పెట్టి మరి పంతొమ్మిదిలో మరి ఆయన ఎన్నికై ఈ రాష్ట్రంలో సంక్షేమ పాలన ఏ విధంగా అందించారో రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి తెలుసు. ఒక నిరసన ర్యాలీ చేసి సామరస్యంగా అధికారులకి ఒక వినతి పత్రం ఇస్తామంటే ఎక్కడెక్కడ మోహరించి ర్యాలీ చేయకూడదు, వినతి పత్రం ఇవ్వకూడదు, ఒక్కరే పోవాలి అని చూపించుకోవాలి, పైన ఒకరే వచ్చారు అని చూపించుకోవాలి. ఇది ఏందో నాకు అర్థం కాని విషయం. ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పే కార్యక్రమం కూడా చేసుకొని పోతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచను, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, అవసరమైతే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల్ని తగ్గిస్తాను అన్నాడు. తగ్గించేది ఏడు వరకు ఈరోజు కరెంటు బండి పట్టుకుంటే ఏమవుతుందో తెలియదు కానీ ఆ నాణ్యత, షాక్ కొట్టే నాణ్యత ఆ పవర్లో ఉందో లేదో తెలియదు కానీ బిల్లు పట్టుకుంటే మాత్రం ఆ షాక్ కొట్టే పరిస్థితే ఇది ఈనాటి పరిస్థితి. నవంబర్లో ఆరు వేల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు భారం వేశాడు, ప్రజల మీద నెత్తిన రుద్దాడు. డిసెంబర్లోకి వచ్చేసరికి మరో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు కలిసి ఇంచుమించు రమారమి ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో పదిహేను వేల కోట్ల రూపాయల్ని పేద ప్రజల మీద కావచ్చు, రైతుల మీద కావచ్చు, అందరి మీద మరి భారం మోపే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ప్రజలు నడ్డి విరుస్తూ వాటిని చెప్పిన పాటలన్నీ గాలికి వదిలేస్తూ ప్రజల మీద ట్యాక్సుల రూపంలో భారం మోసే కార్యక్రమాన్ని ఇదే తన పోరుబాటు పడుతున్నాం. ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అండగా ఉండాలని తెలియజేస్తాను. నీతి వాక్యాలు వల్లవేస్తూ దొంగ పనులు చేస్తారు. దొంగ పనులు ఈ ఈ నియోజకవర్గంలో కూడా ఎంత దోపిడీ జరుగుతుందో చూస్తా ఉన్నాం. నిలువరిస్తారు. అయ్యా సామరస్యంగా ఒక అర్జీ ఇస్తామా అంటే మమ్మల్ని నిలువరించడానికి వస్తారు. కానీ ఈ దంద ఈ ఈ దందాలు, ఈ అవినీతి ఇది కనపడదు.
స్థానిక సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ సంజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ సూళ్లూరుపేట కాన్స్టిట్యుయెన్సీలో ఈ ఆఫీస్ ఇక్కడ ఉందని కనుక ఇక్కడ నిరసన తెలిపి పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలా, మీరు పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను ఒక్కసారిగా ప్రజలపై భారం మోపుతున్నారు. మీరు చెప్పిన వాగ్దానం ఏదండి ముఖ్యమంత్రి గారు? ఒక్క రూపాయి కరెంట్ ఛార్జీ పెంచను, సూపర్ సిక్స్ అమలు చేస్తా, అన్ని డొల్ల మాటలు చెప్పి ఈరోజు పెన్షన్ అరకొరగా ఇస్తూ పూర్తిగా అన్ని పథకాలను నిర్వీర్యం చేసి ఒక్క పథకానికి కూడా బడ్జెట్లో తావు లేకుండా కరెంటుకైతే నేను పెంచనే పెంచనని చెప్పి పేద ప్రజలకు ఒట్టేసి ఓట్లు వేయించుకుని తిరిగి మొట్టికాయలు వేస్తూ పేద ప్రజలను దోచేందుకు సిద్ధమవుతున్న కూటమి సర్కార్కి ఇది మా తొలి నాంది, తొలి నిరసన ర్యాలీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.